నా సర్వం నీవే చెలి పార్ట్ సెవెన్. అనన్య దగ్గర నుండి బయటికి వచ్చిన అభి కిందకి వెళ్ళి రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి, తాతయ్య నేను బయటికి వెళ్తున్నాను, లంచ్కి రాలేకపోవచ్చు. ఎక్కడికి రా అభి? వెళ్ళొచ్చాక చెప్తాను తాతయ్య. సరే జాగ్రత్త, విరాజ్ కారు తీసుకెళ్ళు. అలాగే బాయ్. మన్విత ఇంటి దగ్గరికి వచ్చిన అభి వాళ్ళ ఇంటికి కొంచెం దూరంగా కారు ఆపి వెయిట్ చేస్తున్నాడు. ఏదో ఒక టైంలో తను బయటకు వస్తే మాట్లాడాలని. ఏంటి మను ఒక్కసారి కూడా బయటికి రావట్లేదు, వాళ్ళ పెద్దమ్మ ఎంత పనులు చెప్పినా ఏదో ఒక టైంలో బయటికి రావాలి కదా అని ఈవినింగ్ వరకు వెయిట్ చేసి రామకృష్ణ గారు ఫోన్ చేయడంతో రేపు ఎలా అయినా మనుతో మాట్లాడాలి అని వెళ్ళిపోయాడు. లేదు పెద్దమ్మా చేసేస్తాను, కొట్టద్దు ప్లీజ్ పెద్దమ్మా అంటూ నిద్రలో కలవరిస్తున్న మన్విత జై వాటర్ కొట్టడంతో దెబ్బకి లేచి కూర్చుంటుంది. ఏంటే నిద్రలో కూడా మీ పెద్దమ్మ భజన ఆపవా నువ్వని విసుగ్గా లేచి వాష్రూంలోకి వెళ్ళాడు. అదంతా కల అని జై మాటలతో అర్థమైన ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళు నేను వెళ్ళాక ఏం చేస్తారో అని భయంగా ఆలోచిస్తున్న ఆమెకి జై వచ్చింది కూడా తెలియదు. ఒసేయ్ ఆ బ్రెయిన్ని ఇబ్బంది పెట్టింది చాలే. వెళ్ళి కాఫీ తీసుకురా. సైలెంట్గా బెడ్ దిగి వెళ్తున్న ఆమె వెనకే వెళ్ళి హాల్లో కూర్చుని టీవీ ఆన్ చేస్తాడు జై. ఫిఫ్టీన్ మినిట్స్లో కాఫీ తెచ్చిన మన్వితని పక్కన కూర్చోబెట్టుకుని, మను నా మీద నమ్మకం లేదా నీకు? కాఫీ తాగుతున్నది కాస్త అదేంటి జై గారు అలా అంటారు? మీరు తాళి కట్టినా మారు మాట్లాడకుండా మీతో వచ్చేసాను అంటే మీ మీద నమ్మకం లేకుండానే వచ్చేసాను అనుకున్నారా? మరి ఎందుకు ఇలా పానిక్ అవుతున్నావు? ఒక క్షణం ఎంత బాధగా అనిపించిందో తెలుసా? నువ్వు హార్ట్ఫుల్గా నన్ను అంగీకరించినా నీ మైండ్లో ఇంకా పాత విషయాలు పోలేదు. నేను నీతో ఉన్నాను అని నువ్వు నీ మైండ్కి తీసుకోవట్లేదు. అందుకే ఇలా భయపడుతున్నావు రా. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ధైర్యంగా ఉండేలా నిన్ను నువ్వు మార్చుకోవాలిరా. నువ్వు ఇలా వీక్ పర్సన్గా ఉంటే నీ భర్తగా నేను చేయలేనట్టే. అది కాదు జై గారు, చిన్నప్పటి నుండి ఉన్న భయం ఒక్కసారిగా పోవాలంటే కష్టం కదా. నెమ్మదిగా అన్నీ నేర్చుకుంటాను. సరే ఇవాళ షాపింగ్కి వెళ్తున్నాం కదా, నీకు ఒక టాస్క్ ఇస్తాను. నువ్వు విన్ అయితే నీకు ఒక స్పెషల్ గిఫ్ట్ ఇస్తాను. ఏంటండి అది? అబ్బా చెప్పేస్తారు, ముందు టాస్క్లో విన్ అవ్వు అప్పుడు చెప్తాను. సరే చెప్పండి. ఇవాళ నిన్ను షాపింగ్ మాల్కి తీసుకువెళ్తాను. నా కార్డు ఇస్తాను. నీకేం కావాలో తీసుకో. కానీ నేను నీతో ఉండను. బయట నాకు కొంచెం వర్క్ ఉంది, అది చూసుకుని వస్తాను.
నువ్వొక్కదానివే షాపింగ్ కంప్లీట్ చేయాలి. అమ్మో నా వల్ల కాదు. అదేదో మీ వర్క్ అయిపోయాక వెళ్దాం. మను నా మీద నమ్మకం ఉందా లేదా? ఉంది. మరి ఈ టాస్క్లో విన్ అవ్వు. నేనిచ్చే స్పెషల్ గిఫ్ట్ చూస్తే నువ్వే నా మూతి నీ మూతికి కలిపేస్తావ్. నిజంగానే బాబూ. నాకేం వద్దు మీ స్పెషల్ గిఫ్ట్. అయితే నేను టూ డేస్ వర్క్ మీద ఊరెళ్ళాలి. నువ్వొక్కదానివే ఎంజాయ్ చెయ్. జై గారూ ఏంటిది నేనొక్కదాన్ని ఈ ఫ్లాట్లో ఎలా ఉండాలి? మరి టాస్క్ చెయ్. అబ్బా మీరు నన్ను కావాలనే ఇరికిస్తున్నారు. సర్లేండి చేస్తాను. సరే పద. రూమ్లోకి వచ్చిన విరాజ్ చిరాకుగా బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తున్నాడు. అదే టైంలో రూమ్లోకి వచ్చిన హనన్య భయంగా డోర్ దగ్గర నిలబడిపోయింది. ఆమెని అలా చూసిన విరాజ్కి మతి పోతుంది. వైట్ శారీ, తలనిండా మల్లెపూలు, చేతులకి రెడ్ అండ్ గ్రీన్ కలర్ మట్టి గాజులు, మెడలో తను కట్టిన తాళి, వ్రతంలో వేసిన నల్లపూసలు, ముత్యాల హారం, చెవులకి బుట్ట కమ్మలు. నోట మాట రాకుండా ఆమెనే చూస్తున్న అతనికి హనన్య పిలుపు ఈ లోకంలోకి తెస్తుంది. మావయ్య పాలు. అక్కడ పెట్టు తర్వాత తాగుతాను. అతను చూసిన చెప్పినట్టే చేసిన ఆమె మావయ్య నిన్నొకటి అడగాలి. ఏంటది? నిజంగా నాకు ఇష్టం లేకపోయినా నువ్వు చెప్పింది చేస్తావా? చేస్తాను. అంటే ఈ ఒక్కసారికేనా? కాదు ప్రతిసారి. నాకెప్పుడు కావాలంటే అప్పుడు. అయితే నాకు ఇది రోజూ తప్పదన్నమాట అని అనుకుని అతని ముందు నిలబడుతుంది. ఏంటే బాగా ప్రిపేర్డ్గా ఉన్నట్టున్నావ్? ఆఖరిసారి అడిగినా నువ్వు నీకు నచ్చింది చేయాలని డిసైడ్ అయ్యావ్ కదా ఇంకేం చేయలేను మావయ్య. అబ్బో చూద్దాం మధ్యలో వదిలేస్తాననుకోకు ఎంత టైం పడుతుందో చెప్పలేను. నీ ఇష్టం మావయ్య అని ఒక్కో పదాన్ని కష్టంగా చెప్తూ వెళ్ళి బెడ్ మీద పడుకుంది. విరాజ్ ఏదో మాట్లాడేలోపు ఫోన్కి వచ్చిన మెసేజ్ చూసి ఓకే అని రిప్లై ఇచ్చాడు. సైడ్ టేబుల్ మీద ఫోన్ పెట్టేసి హనన్య మీదకి చేరిన అతనికి ఆమె కళ్ళు మూసుకొని ఉండటం కనిపిస్తుంది. ఆమె మీదకి చేరిన విరాజ్ స్టార్ట్ చేద్దామా? కసిగా దిగుతున్న అతని పంటిగాట్లకి కూడా ఆమెలో చలనం ఉండదు. ఫోర్స్గా పైట లాగేసిన అతను ఆమె నడుముని రెండు చేతుల్లో అదిమిపెట్టి ఇష్టం వచ్చినట్టు కొరికేస్తున్నా ఆమెలో ఎలాంటి రియాక్షన్ ఉండదు. కోపంగా బ్లౌజ్ హుక్స్ తెంచేసిన వెంటనే అప్పటి వరకు భరించిన ఆమె తన బలాన్నంతా చేతుల్లోకి తీసుకుని అతన్ని పక్కకు నెట్టేసి బెడ్ దిగేసింది. కింద పడకుండా తనను తాను ఆపుకున్న విరాజ్ కోపంగా ఆమె దగ్గరకు వచ్చి గొంతు పట్టుకున్నాడు. ఏంటే ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్నావ్ కదా సడన్గా నీ మాజీ ప్రేమికుడు గుర్తొచ్చాడా అనగానే బిక్క చచ్చిపోయింది. మను ఇదిగో కార్డ్ వెళ్ళి నీకు నచ్చింది తీసుకో. జై గారు ఈ ఒక్కసారి మీరు రావచ్చు కదా నెక్స్ట్ టైం నేను మీరు చెప్పినట్టే చేస్తాను. బంగారం నిన్ను నువ్వు స్ట్రాంగ్ చేసుకునే టైం రా గుడ్ గర్ల్ వి కదా ఆల్ the best అని నుదుటి మీద ముద్దు పెట్టి కారు దిగాడు జై.
నేను వన్ అవర్లో వచ్చేస్తాను టేక్ కేర్ అని వెళ్ళిపోయాడు. ఇదివరకు అనన్యతో మాల్కి వెళ్ళినా పక్కన తోడు ఉండడం వల్ల ఏం అనిపించేది కాదు. కానీ ఇప్పుడు ఒక్కదాన్నే ఎలా వెళ్ళాలి అనుకుని లోపలికి వెళ్ళింది. అక్కడున్న అంతమంది క్రౌడ్కి టెన్షన్తో చెమటలు పట్టేశాయి మన్వితకి. కష్టంగా అడుగు ముందుకు వేసి ఒక షాప్లోకి వెళ్ళింది. మెల్లిమెల్లిగా టెన్షన్ తగ్గించుకొని తనకు కావలసినవి చూడటం స్టార్ట్ చేసింది. అక్కడ తనకి ఏమీ నచ్చక షాప్ బయటకు వచ్చేసి ఎదురుగా ఫిష్ అక్వేరియం కనిపిస్తే చిన్నగా నవ్వుతూ అటువైపు వెళ్ళింది. కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసి అయ్యో నేను ఇంకా ఏం కొనలేదు, ఇలా అయితే ఇవాళ నేను షాపింగ్ చేసినట్టే అని తన భయాలు పక్కన పెట్టి షాపింగ్ స్టార్ట్ చేసింది. బిల్ చూసిన మన్విత కళ్ళు తేలేసింది. వామ్మో ఏంటి డెబ్బై వేలా? బట్టలు అమ్ముతున్నారా బంగారం అమ్ముతున్నారా వీళ్ళు అనుకొని కొన్ని డ్రెస్సెస్ తీసేసి ఓన్లీ ఒక టూ డ్రెస్సెస్ తీసుకుంటుంది. ఆకలిగా అనిపించి ఫుడ్ కోర్ట్ వైపు వెళ్తున్న ఆమెను ఎవరో చేపట్టుకోవడంతో కోపంగా ఆగిపోయి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటే అయిపోయిందా నీ షాపింగ్? జై గారు మీరెప్పుడొచ్చారు? ఇప్పుడేనే తిందాం పద ఆకలిగా ఉంది. తింటున్న జైని చూస్తూ నిజం చెప్పండి మీరు నా వెనకే ఉన్నారు కదా? హిహిహిహి తెలిసిపోయిందా? నీ ప్రెజెన్స్ నాకు తెలిసింది. అబ్బో సరే అయిపోయిందా షాపింగ్? ఇక్కడే పైన మూవీ థియేటర్ ఉంది పద మూవీకి పోదాం. ఇప్పుడెందుకు నెక్స్ట్ టైం వెళ్దాం. ఏమైందే? ఇబ్బందిగా వాష్ రూమ్ అంటుంది. అదిగో అక్కడ రెస్ట్ రూమ్స్ ఉన్నాయి పో. అమ్మో నేను ఇలాంటి ప్లేసెస్లో యూజ్ చెయ్యను. ఎందుకు? సీక్రెట్ కెమెరాస్ కెమెరాస్ పెడతారు న్యూస్లో చూస్తున్నాంగా. నీ అతి జాగ్రత్త తగలయ్యా అదేం ఉండదు పోవే బాబు. ప్లీజ్ జై గారు. ఒసేయ్ ఇప్పుడు నువ్వు వెళ్తావా నేను లాక్కుపొమ్మంటావా? వద్దులే వెళ్తాను అని మూతి తిప్పి వెళ్ళింది. మన్విత వచ్చాక తనని మూవీకి తీసుకెళ్లాడు. చుట్టూ ఏం జరుగుతుందో మర్చిపోయి మూవీకి తన కళ్ళనిచ్చేసిన మన్వితని చూసి చిన్నగా నవ్వుకుంటూ ఆలోచనలో పడ్డాడు జై. మాయా ప్లీజ్ నా వల్ల కాదు. ఈ ఒక్క విషయంలో నన్ను ఇబ్బంది పెట్టకు. నువ్వేం చేయమన్నా చేస్తాను అని అంటున్న ఆమెను బెడ్ మీదకు విసిరి. ఇప్పుడు అర్థమైందా నీకు ఇష్టం లేని మగాడు మీద చేయి వేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో? ఏ నీదొక్కటే ప్రేమ పక్కనోళ్ళది పిచ్చా? నేను జైని సిన్సియర్గా లవ్ చేశాను మావయ్య. సిగ్గు లేకుండా ఇంకా ప్రేమించాను అంటున్నావా? నేను చెప్తూనే ఉన్నాను నీది అట్రాక్షన్ నీకు తనకి సెట్ అవ్వదు ముఖ్యంగా మన్వితను తను లవ్ చేస్తున్నాడు అని. నా మాట ఏ రోజైనా విన్నావా? ఎవరో ఏదో చెప్పారని నమ్మి మన్వితని ఎన్ని మాటలన్నావ్? నువ్వు చేయి చేసుకున్నా ఒక్క మాట కూడా మాట్లాడలేదు.
ఆడపిల్లలో ఉండాల్సిన సహనం తనకి ఉంటే తోడబుట్టిన దానిలా ప్రేమగా చూసుకుంటున్న మన్విత జీవితం నాశనం చేయాలని చూసావు నువ్వు. లేదు మావయ్య, అది వాళ్ళ బావతో కలిసి ఒకే రూమ్లో ఉండడం నేను చూశాను. చంపేస్తాను ఇంకొకసారి తన గురించి అలా మాట్లాడితే. ఇప్పుడే నువ్వు సమాధి అవుతావు. అతని కోపానికి ఇంకేం అనలేక ఏడుస్తూ ఉన్న ఆమెని ఈ రోజుకి వదిలేస్తున్నా. రోజూ ఇలానే ఉంటుంది నాతో. ఎప్పుడు ఏం చేస్తానో నాకే తెలీదు అని తనని లేపి కిందకి తోసేసి బెడ్ పైన పడుకున్నాడు. పిల్లో కూడా ఇవ్వను. ఇలానే నేల మీద పడుకో. ఆమె ఎక్కిళ్ళు పెడుతున్న సౌండ్ వినిపిస్తున్నా చలించకుండా అలానే ఇంకొక వైపు తిరిగి పడుకున్నాడు విరాజ్. కొద్దిసేపటికి సౌండ్ ఆగిపోవడంతో లేచి కూర్చుని ఆమె వంక చూశాడు. చలికి వణుకుతూ నేల మీద పడుకున్న ఆమెను చూడగానే కళ్ళలో నీళ్లు తిరిగి లేచి బాల్కనీలోకి వెళ్ళి అక్కడే నేల మీద కూర్చుండిపోయాడు. ఎంత ప్రేమిస్తే మాత్రం ఇలా దిగజారిపోతావా హన్ను? ఒక ఆడపిల్ల జీవితం కనిపించలేదా నీకు? అని బాధగా కళ్ళు మూసుకున్నాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Views అబ్బే ఎన్ని షేర్ చేసినా ఎన్ని లైకులు చేస్తున్నారో కానీ లైక్స్ కూడా రావట్లేదు అసలు. వ్యూస్ అయితే అంతకన్నా దారుణంగా ఉంది. మరీ టూ మచ్గా థౌజండ్ వ్యూస్ కూడా రావట్లేదు అంటే ఎంత వరస్ట్గా నా ఛానల్ ఉందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఓకే, బ్రేక్ ఇచ్చాను, ఇన్ని రోజులు వదిలేసేసాను. ఆల్మోస్ట్ నేను లాస్ట్ మంత్ నుంచి రెగ్యులర్ చేశాను, day by day day by day అని చెప్పేసి రెండు ఛానల్స్ రన్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఫోర్ స్టోరీస్ రన్నింగ్లో ఉన్నాయి కరెక్ట్గా చెప్పాలి అంటే. అది రీసెంట్గా ఇప్పుడు ఈ స్టోరీ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నవంబర్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ రన్నింగ్లో ఫోర్ స్టోరీస్ ఉన్నాయి. ఒక రోజు ఒక స్టోరీ, ఒక రోజు ఒక స్టోరీ, కరెక్ట్గా సరిపోతుంది కదా. ఇంకా ఇంకా వ్యూస్ ఎందుకు రావట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. అది ఇంకా ఈ స్టోరీ మీకు ఫర్దర్గా వేరే I mean ఇంకా ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే నేను లింక్స్ ఇస్తున్నాను, అది ఓపెన్ అవ్వట్లేదు. సో ట్రై చేస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో మీకు నేమ్ అనేది నేను యాడ్ చేస్తాను, ఫైనల్గా లాస్ట్లో యాడ్ చేస్తాను. సో ప్రతిలిపిలో చదవచ్చు మీరు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ మనీ పెట్టి చదివినా నాకేం ప్రాబ్లం లేదు, ఇక్కడ మీరు వీడియోస్లో చూసినా నాకేం ప్రాబ్లం లేదు, ఎటు నేను బాగానే ఉంటాను. బట్ ఏంటంటే నాకు యూట్యూబ్లో నేను డెవలప్ అవ్వాలి అని అనుకొని వచ్చాను, బట్ అసలు యూజ్లెస్ అనిపిస్తుంది యూట్యూబ్లో. ఒకానొక టైంలో నాకు వస్తున్న చిరాకు ఎలా ఉంటుందంటే, నేను ఇంత రెస్ట్లెస్గా వర్క్ చేస్తున్నాను, ఇప్పుడు టైం వన్ ఓ క్లాక్ అవుతుంది, అయినా కానీ నేను నిద్ర అనేది నేను పక్కన పెట్టి నేను ఓకే నేను డెవలప్ అవ్వాలనుకుంటున్నాను, బట్ మీ సపోర్ట్ కావాలబ్బా. నేను అదే చెప్తుంది. ఇప్పటి వరకు ఇన్ని రోజులు బ్రేక్ పడింది, ఓకే నాదే తప్పు, మళ్ళీ ఇంకా రిపీట్ అవ్వదు, బ్రేక్ అనేది పడదు. ఇలానే ఖచ్చితంగా running story day by day day by day ఇస్తూనే ఉంటాను. పర్ డే డెఫినెట్గా ఒక స్టోరీ ఉంటుంది, రెండు ఛానల్స్లో ఉంటుంది కాబట్టి పర్ డే నేను టూ స్టోరీస్ ఇస్తున్నట్టే.
ఆల్మోస్ట్ టూ ఛానల్స్ రన్నింగ్లోనే ఉంచాను కాబట్టి అస్సలు వ్యూస్ రావట్లేదు. ఎంత డిసప్పాయింటింగ్గా ఉంటుందంటే నా కష్టం వేస్ట్ అయిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది నాకైతే. ఇన్నాళ్ళు నాదే తప్పు, నేనే ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు రెగ్యులర్ చేశాను కదా, ఇప్పుడు ఏమైంది? ఓకే, ఇద్దరు చిన్నపిల్లలతో మేనేజ్ చేసుకుంటూ మీకు స్టోరీస్ ఇస్తున్నాను. అది ఇంకా మీ ఇష్టం అబ్బా. మెయిన్గా ఇంకొకళ్ళకి ఏంటంటే అది పా ఏదన్నా మిస్టేక్స్ ఉంటే చాలా హార్ష్గా చెప్తున్నారు, కొంచెం చూసుకోండి అబ్బా. బాయ్, టాటా.